హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే goldenrock వెళ్ళాను కదండి, వీడియో కంటిన్యూ చేస్తానని చెప్పాను కదండి. ఈ వీడియో అయితే goldenrock అనమాట. ఇదైతే amma bagavan ఇక్కడైతే ధ్యానం చేశారండి. ఎక్కువగా ధ్యానంలో ఉండేవారు అనమాట bagavan అయితేనే. ఇక్కడ 22 సంవత్సరాలు అయితే ధ్యానంలో ఉన్నారండి. అందుకే ఈ టెంపుల్కి వచ్చేటప్పటికి చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడే ఉండాలి, మన బాధలన్నీ చెప్పుకోవాలి. నేనైతే ఈ temple దగ్గర అయితే చాలా ఏడ్చేశానండి. ఎంత ఏడుపు అంటే ఇంక చెప్పలేనన్నమాట, చాలా ఎక్కువగా ఏడ్చాను. amma bagavan సేవకు వచ్చిన ప్రతి ఒక్కరూ భగవాన్కి చాలా సేవ అయితే చేసుకుంటారండి. ఇలా ముగ్గులు వేయటం కానీ, మామిడి తోరణాలు కట్టడం కానీ, పువ్వుల దండలు కట్టడం కానీ చాలా అన్నమాట. మనము ఏ భగవంతుడికైనా సేవ చేసుకుంటే అది మన పిల్లలకి మనకి కాస్తుందనే ఒక నమ్మకం అండి. నేనైతే వైద్యశాలకు వచ్చానండి. bagavan temple దగ్గర చాలా టెంపుల్స్ ఉంటాయండి, ఒకటి రెండు కాదు. భగవాన్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి నిజంగానే. ఇక్కడికి వచ్చే జనాన్ని చూసారా, ఎంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరి నోట్లోనూ amma bagavan amma bagavan అంటూనే ఉన్నారండి. వాళ్ళు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నారు. amma bagavan నమ్ముకున్న ప్రతి ఒక్కరికి స్వార్థం ఉండదండి. అలా అని చెప్పేసి కనవ మతాల వాళ్ళందరికీ స్వార్థం ఉంటుందా అంటారేమో, అలా కాదండి. మెయిన్ ఏంటంటే amma bagavan నమ్ముకున్న వాళ్ళు అందరినీ ప్రేమించగలుగుతారు. ఇప్పుడు మనం ఉన్నామంటే అందరినీ ప్రేమించలేం కదండి. కొంతమంది ఉన్నామంటే మన ఫ్యామిలీ మట్టుకే ప్రేమించగలము. amma bagavan నమ్ముకున్న వాళ్ళందరూ అందరినీ ఎక్కువగా ప్రేమిస్తారండి, అందరికీ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ఇదైతే amma bagavan 22 సంవత్సరాలు ఉన్నారంటండి ఇంట్లోని లోపల ఉందండి. ఎంత మనశ్శాంతి అంటే లోపలికి అసలు ఫోన్ అలౌ చేయలేదండి. నాకు నిజంగా అక్కడ వీడియో తీసి అందరికీ చూపించాలనిపించింది. amma bagavan కూర్చున్నది, amma bagavan ధ్యానం చేసుకున్న ప్లేస్ కానీ, కలసాలు కానీ, పాదకాలు కానీ అన్నీ ఉన్నాయండి. పాదకులు అంటే పాదాలు ఉంటాయి కదండి, పాదాలు పట్టుకుంటే పాదాలు కదులుతాయి అన్నమాట. మనం స్వచ్ఛంగా ధర్మంగా ఏ కోరికైతే కోరామో అది నిజమైందైతే మంచిదైతే bagavan తీరుస్తానని చెప్పేసి ఆ పాదుకలు అయితే కదులుతాయండి. దానికే మనకు నిదర్శనం అనమాట. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే భగవంతుడు ఎక్కడి నుంచైనా సరే కదిలొస్తాడండి. అది ధర్మంగా ఉండాలి. నేను ఏ దాంట్లోనైనా చెప్పేది ఒకటేనండి, మన కోరికని ధర్మంగా ఉంటే భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మన కోరిక తీర్చకుండా ఉండరండి. నేను ఈ భగవాన్లోకి రావటానికి 4 సంవత్సరాలు పట్టింది. వచ్చాను కానీ నేను చెప్పాను కదండి పెద్దగా నమ్ముకోలేదు అని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా నా మనసులో చాలా చాలా వచ్చేసినాయి అండి నిజంగానే. ఎందుకంటే నాలో ఉన్న కుళ్ళు కుతుద్దం ఏవైతే ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్ ఉంటుందండి, ఉండకుండా ఎవ్వరికీ ఉండదు. చాలామంది చాలా విషయాలుగా ఉంటారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ వదిలేయాలి, ఏది ఉండకూడదు నాకు అనేసి నేను పెట్టుకున్నానండి. ఎందుకంటే నాకు ఉండదు, కాకపోతే నా మనశ్శాంతికి ఎప్పుడైనా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఎంత అలాంటి వాళ్ళకైనా ఎదుటి వాళ్ళని చూసి ఎవరికైనా అనిపిస్తుంది కదండి, అలాంటివి అస్సలు ఉండకూడదండి. మెయిన్ amma bagavan నమ్ముకున్న ప్రతి ఒక్కరికి అవి ఉండవన్నమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి మాటలు విన్న తర్వాత నేనైతే ఇలాంటి చేంజెస్ రావాలి, నేను కోపాన్ని వదులుకోవాలి, అందరి పట్ల ప్రేమగా ఉండాలి, అందరితోటి మంచిగా ఉండాలి అనేసి అనుకున్నానమాట. నేను అనుకునేటప్పటికీ నాకు చాలా అండి నిజంగా bagavan temple దగ్గర ఎందుకు ఏడ్చానో తెలియదు. నేను చాలా ఏడ్చేసాను. నా కష్టాలు, నా బాధలు అన్నీ చెప్పుకున్నానమాట. ఇంతే చూసారండి, ఇక్కడ ఎంత పెద్దవాళ్ళైనా గుడికి వచ్చేటప్పటికి చిన్న పిల్లలు అయిపోతారండి. జారీ బల్లలు జారటం కానీ, అలా తిరగటం కానీ, ఉయ్యాల ఊగటం కానీ అన్నీ చేస్తారనమాట. ఎంత బాగా అనిపించిందంటే ఒక్కసారైనా మీరు అతను నమ్ముకోకపోయినా పర్లేదు కానీ ఒక్కసారి ఆ ప్లేస్కి అయితే విజిట్ చేయండి. మీ మనసులో ఏదో ఒక చోట మంచి ఫీలింగ్ కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుందండి. మెయిన్ మీకు మనశ్శాంతి దొరకాలన్నా, ఏది కలగాలన్నా bagavan టెంపుల్కి దగ్గరలో ఎవరున్నా సరే ఒక్కసారి bagavan టెంపుల్కి వెళ్ళండి. ఈ bagavan temple every time ఓపెన్లోనే ఉంటుంది. కాకపోతే 4 సార్లు హోమాలు జరుగుతాయండి. ఇప్పుడు నేను చేయించుకున్న హోమం అయితే ఐశ్వర్య హోమం అనమాట. ఆ హోమం అయితే సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఇంకా చాలా హోమాలు ఉన్నాయండి, వాటి పేర్లు కూడా నాకు తెలీదు. ఇంకా 3 హోమాలు, దీంతో కలిపి 4 హోమాలు అనమాట. నవరాత్రుల్లో కూడా జరుగుతుంది. అలాగే మళ్ళీ శ్రావణ మాసంలో కూడా జరుగుతుందండి. అలా చాలా చాలా హోమాలు అయితే ఉంటాయి. హోమానికి కూడా చాలా పవర్ ఉంటుందండి. నేను ఈ హోమం చేయించుకున్న తర్వాత నేను అనుభూతి చెందింది ఏంటంటే నా మనసు చాలా ప్రశాంతంగా ఉందండి. భగవాన్ ఎక్కువగా srimurthi srimurthi అంటారండి. ఈ ధర్మాలో చాలామంది వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళు ఎక్కువగా ఈ ధర్మాలో ఏంటంటే ఎక్కువ ఆనందాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఎక్కువ ఏంటంటే భగవాన్ నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా ఎక్కువగా ఆనందంగా ఉంటారు. భగవాన్ని నమ్మాలి అనేసి నేను చెప్పట్లేదు, మీకు ఒక్కటి చెప్తానండి. ఇప్పుడు నువ్వు స్వీట్ తిన్నావంటే టేస్ట్ నీకు తెలుస్తుందా, ఇంకొకరికి తెలుస్తుందా? ఇప్పుడు నేను తిన్నానంటే నాకే తెలుస్తుంది కానీ మీకు తెలియదు కదండి దాని రుచి. అలాగే ఆ అనుభూతి నేను పొందాను కాబట్టి నాకే తెలుస్తుంది. అనుభూతి పొందిన వాళ్ళందరి మాటలు కూడా నేను విన్నానండి, దానికోసమే మీకు చెప్తున్నాను. మనం నమ్ముకోవాలే కానీ ఏ శక్తి అయినా మనల్ని పైకి తీసుకొస్తుందండి. భగవాన్ మెయిన్ శక్తి అనమాట. భగవాన్ నమ్ముకున్న ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఉంటారండి. వాళ్ళ లైఫ్లో ఏదైతే అనుకుంటున్నారో దానికి కూడా రీచ్ అవుతారు. నేను ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను అనమాట. ప్రతి ఒక్కరిని అడిగానండి, మీ లైఫ్లో ఏం జరిగింది, మీ లైఫ్లో ఏం జరిగిందని ప్రతి ఒక్కళ్ళు అనమాట. నేను 20 సంవత్సరాల నుంచి ధర్మాలో ఉన్నానండి, నాకు ఇది జరిగిందండి, నాకు జాబ్ వచ్చిందండి, మాకు తినటానికి అసలు లోటే లేదండి, మేము ఎన్ని కోట్లు సంపాదించుకున్నామండి అని చెప్పిన వాళ్ళేనండి. darma స్టార్ట్ అయ్యి 23 సంవత్సరాలు అవుతుందండి. 23 సంవత్సరాల నుంచి చాలామంది దీంట్లోనే ఉన్నారు. చాలా భగవాన్ కోసం కూడా చాలా IT raids అవి పడ్డాయి. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, మేము నమ్మమండి, అదంతా ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ మేము భగవాన్ నమ్ముకున్న తర్వాత మేము బాగున్నాం, మేము హ్యాపీగా ఉన్నాం, మా పిల్లలు హ్యాపీగా ఉన్నారు, మా హస్బెండ్ హ్యాపీగా ఉన్నారు, మేము అంటూ ఒక సెటిల్ అయిపోయామని చెప్పేసి ప్రతి ఒక్కరూనండి. నిజంగా వాళ్ళ మాటలు కూడా రికార్డ్ చేయవలసింది, మీరు నమ్ముదురు.
నమ్మరనమాట చాలామంది. ఏంటిది పుకారు, ఈ దేవుడు ఏంటి ఇలా చూపిస్తుంది, ఏంటిది పిచ్చది పిచ్చది కాబట్టి ఇలా చేస్తున్నారు ఇలా అందరూ అనుకుంటారు. ఏమండి, ఏ దైవాన్ని ఎవ్వరూ రియల్గా చూడలేదు, చూడరు కూడా. ఎంత పెద్ద దైవమైనా చూడలేరు. ఆ దైవాన్ని మనం నమ్మకం బట్టే దైవాన్ని మనం నిర్మించుకోగలం, అంతే కదండి. దీపాన్ని బట్టే మనం దైవాన్ని చూడగలం, దైవాన్ని బట్టే దీపాన్ని వెలిగించగలం అంటారు. అలాగే దైవాన్ని మనం నమ్మాలి. ఏ దైవమైనా మనం నమ్మితేనే మన జీవితంలో మంచి వెలుగు వస్తుందండి. భగవాన్ని కూడా చూడటం కాదు, మనస్ఫూర్తిగా నమ్మితే భగవాన్ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరండి. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఫీలింగ్ కూడా వేరే అయిపోయిందండి. నా కోపం కానీ చాలా అనమాట, చాలా చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నిజం కూడా చాలా ఎమోషనల్ అయిపోతున్నాను నేను. ఇంకా భగవాన్ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ తాళ్ళు కానీ మన ఇష్టమైతే తీసుకోవచ్చు. చాలామంది పిల్లలు పుట్టిన వాళ్ళందరూ ఉంటారు కదండి. అక్కడ చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు దగ్గర అయితే కోరిక కోరుకుని ఒక కాయంతం కట్టి భగవాన్ దగ్గర కడతారు, నాది ఈ కోరిక అని చెప్పేసి. చాలామంది ఇక్కడ ఒక అమ్మాయి ఉందండి, దీపం వెలిగించుకుంటారు చాలామంది అండి, దీపాలు అయితే వెలిగించుకుంటారు. మేమైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న దీపాలు అయితే వెలిగించేసుకున్నాము. నేను ఈ వీడియో ఎందుకు తీస్తానంటే, నేను దండం పెట్టేసుకున్న తర్వాత అన్నీ చేసేసుకున్న తర్వాత వీడియో షూట్ చేస్తున్నాను. ఇది వీడియో షూట్ చేయటానికి వెళ్ళిందా లేకపోతే దేవుణ్ణి చూడటానికి వెళ్ళిందా అనుకుంటారు. కోసమే వెళ్ళానండి. కాకపోతే ఈ దేవుడు అందరికీ తెలియాలి, అందరూ మంచిగా సెటిల్ అవ్వాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అందరి కష్టాలు తీరిపోవాలి. ఇప్పుడు నమ్ముకున్న వాళ్ళందరూ ఎలా సంతోషంగా ఉన్నారో మీరు కూడా సంతోషంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పానండి. మెయిన్ ఏంటంటే ఈ మధ్యన ఒక రాడ్ ఉంది కదండి, ఈ రాడ్కి పెద్ద చరిత్ర ఉందన్నమాట. భగవాను ధ్యానం చేసినప్పుడు ఆ రాడు చిన్న రాడ్ అంటండి. అది చాలా ఒక వీడియో ఉంది, మీకు లింక్ చాలామందికి తెలియని వాళ్ళకి పెడతాను, మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక. అది రాడ్ చిన్న రాడ్ అండి. ఆ 20 సంవత్సరాల నుంచి ఆ రాడ్ పెరిగిందనడానికి సాక్ష్యం అనమాట. చాలా ఛానల్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా ఇంటర్వ్యూలు చాలా చాలా చేశారండి. ఎవ్వరికి ఏది చిక్కలేదండి. భగవాన్ నమ్ముకున్న వాళ్ళకి భగవాన్ కన్ఫామ్గా ఎలాంటి లోటు చేయరండి, ఎవ్వరు ఏం చేయలేరండి. భగవంతుడండి ఇతను. మీకు అర్థమవ్వట్లేదా? మనకి 10 రూపాల్లో కల్కి రూపం అండి ఇతను, కల్కి రూపం. ఎందుకంటే దశావతారాల్లో 10వ అవతారం అనమాట కల్కి అవతారం. మన వెంకటేశ్వర స్వామి చరిత్రలో ఉంటుంది కదండి, విష్ణుమూర్తి చరిత్ర దాంట్లో 10 అవతారాల్లో కల్కి అవతారం ఒకటి అంటారు కాబట్టి కల్కి దేవుడు ఇతను నిర్మించుకున్నారండి. అతను ఇతనిలోకి ప్రవేశించి ఇతన్ని అయితే నిర్మించుకున్నారనమాట. ఇతని శక్తిని ప్రభవించి మన మీద కురిపిస్తున్నారండి. ఇది దేవుళ్ళందరూ చనిపోయిన వాళ్ళే దేవుడు కదా అంటారు. మన దైవం బతుకుందండి. మన దైవం బతుకున్నప్పుడు మనం ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి. నిజంగా దైవం బతుకున్న దేవుణ్ణి మనం ఎంతలా పూజించుకోవాలంటే మనం చేసే శక్తి కానీ ముక్తి కానీ అన్నీనండి, ఇంకా ప్రతిదీ అనమాట. మనం ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఏడ్చేస్తున్నారండి ఆ రాడ్ని పట్టుకుని అయితే. నాకు ఈ కష్టం తీర్చు భగవాన్, నాకు ఇది చెయ్యి భగవాన్, నాకు అది చెయ్యి భగవాన్ అని నేను కూడా రాడ్ని పట్టుకుని ఏడ్చేసానండి. ఆ రాడ్కి మొత్తం పసుపు రాసేసారండి, ఫుల్గా పసుపు అంతా రాసేసి దాని మీద నామాలు కానీ, దేవుడు రూపం కానీ, అమ్మవారి రూపం కానీ చాలా చాలా వేశారు. మంచిగా పీస్ ఆఫ్ మైండ్ అండి, చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ సాంగ్స్ అన్ని మీకు వినిపిందామంటే మళ్ళీ నాకు ఏదైనా కాపీరైట్స్ పడతాయని చెప్పేసి పైకైతే పెట్టలేదు. కాకపోతే ఇది కనుక రియల్గా మీరు వింటే కనుక నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నేను 3 రౌండ్స్ వేసేసి దీపాలు పెట్టేసుకుని అన్ని దండం పెట్టేసుకుని భగవాన్ దగ్గర ఇంకా అన్నీ చెప్పేసుకుని ఇంకా వచ్చి అయితే వీడియో షూట్ చేసి అక్క నేనైతే కూర్చున్నాం అనమాట. ఇక్కడ ఇదేనండి golden rock అనమాట. ఇది భగవాన్ టెంపుల్లో ఇది ఒక ప్రత్యేకమైన temple అనమాట. చాలా టెంపుల్స్ ఉన్నాయండి భగవాను kuppam అండి satylokam లో చాలా ఉన్నాయి, దాంట్లో ఒకటనమాట. ఇక్కడ మొత్తము భగవాన్కి సంబంధించిన ఒక 10 టెంపుల్స్ ఉంటాయండి. ఆ 10 టెంపుల్స్లో ఇది ఒక temple అనమాట. ఇది మెయిన్ అనమాట. మెయిన్ అంటే ఇక్కడ ఎక్కువగా ధ్యానం చేసుకుంటారు, ఎక్కువగా భగవాన్ మంత్రం చదువుకుంటారు. ఇదిగోనండి, ఇది ఏంటంటే భగవాన్ని చెక్కుదామని చెప్పేసి రూపాన్ని ఈ రాడ్ అయితే ఎక్కడి నుంచో తెప్పించారంటండి. తెప్పించిన దాకా ఉండి వాళ్ళు సుత్తు ఉంటుంది కదండి శిల్పాలు చెక్కే వాళ్ళు, వాళ్ళంట చెక్కుతుంటేనంట తేనె అలాగే రక్తం అలా వచ్చేస్తుంటే ఇదేంటి ఇలా వస్తుంది బాబా అని చెప్పేసి వాళ్ళు ఆగిపోయారండి. మళ్ళీ మళ్ళాడొచ్చి మళ్ళీ కొట్టారంట, సేమ్ మళ్ళీ అలాగే వచ్చిందంట. ఒక 5 days 6 days అలాగే చేశారంటండి. బాబోయ్ ఇది గొప్ప రాడ్ అండి, ఇంకా మేము ఏం చేయలేము, దీన్ని మీరు దగ్గర పెట్టేసుకోండి, మేమైతే చెక్కలేమని చెప్పేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారంటండి. అప్పటి నుంచి srimurthi దీంట్లోనే కొలువైపోయి ఉన్నారండి. దీనికి ఎక్కువగా ప్రత్యేకమైన పూజలు కానీ, మన కష్టం ఇతని దగ్గర చెప్పుకుంటాం కానీ, చెప్పుకుంటే కోరికలు నెరవేరుతాయని చాలామందికి విశ్వాసం అండి. మనం విశ్వాసంతో నమ్ముకుంటే భగవంతుడు మన వెంటే ఉంటాడు అనటంలో నిదర్శనం అన్నమాట. ఇంకా నేనైతే భగవానికి దండం పెట్టుకున్నాను. ఎంత బాగుందంటే ఇక్కడ 7:30 8 అయ్యిందండి ఆ టైంకి. ఇంకా మాకు మళ్ళీ అక్కడైతే దాసాజీ గారి class ఉందన్నమాట. ఇక్కడైతే దండం పెట్టేసుకుని దాసాజీ గారి క్లాస్కి అయితే వెళ్ళాలండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా దాసాజీ గారి class అయిపోయిన తర్వాత ఇంకా భోజనం చేసేసి రూమ్కి వెళ్ళిపోయి ఇంక పడుకుని 1 o'clock లెగాలండి మళ్ళీని. ఎందుకంటే 1 o'clock లెగిస్తే మాకు 2:30 కల్లా homa స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ రాళ్ళు ఉన్నాయండి, ఇలా రాళ్ళు పెట్టడం ఇక్కడ ఒక నమ్మకం అనమాట. అలా అని చెప్పేసి నేనైతే రాళ్ళు అయితే పెడుతున్నానండి. హౌసులు కట్టుకోవడానికి కానీ, పిల్లలు పుట్టడానికి కానీ ఒక నమ్మకం ఉంటుంది కదండి. విజయవాడ దుర్గమ్మ తల్లి గుడి కాడ కానీ, మరియమ్మ temple కాడ కానీ ఇలాంటివి ఎక్కువ చూశానన్నమాట. మళ్ళీ ఇక్కడ చూశాను. ఇంకా నేను కూడా పెట్టాను. మా అక్క అంటుంది 2 స్టేర్లు కాదు 3 స్టేర్లు వేసేయాలని చెప్పేసి జోకేసింది. ఏమో భగవాన్ దయ వల్ల కడతాము ఏమో, ఏం చేస్తాడో భగవాన్ మీద వదిలేసాము, ఆయనే చూసుకుంటాడని చెప్పేసి అనుకున్నాను. ఇదిగోనండి చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కట్టినోళ్ళు అనమాట.
స్టేర్ల మీద స్టేర్లు అయితేని. ఏంటంటే ఇలాంటివన్నీ ఒక నమ్మకం అండి. హిందూ ధర్మం ప్రకారం మనం ప్రతిదీ నమ్మవలసిందే. మనము రాడే కదా అనుకుంటాము, ఆ రాడిని ఒక దండేసి దాన్ని పూజిస్తే అది శిల్పం అవుతుంది. శిల్పాన్ని మనం పూజిస్తే మనకి దైవం అవుతుంది. అలాగే అన్ని రకాలన్నమాట. మనం అనుకోవాలి కానీ అన్ని రకాలు వచ్చేస్తాయండి. మన హిందూ ధర్మం ప్రకారం మనం ప్రతిదీ పూజిస్తాము, నమ్ముతాము, మెయిన్ నమ్ముతాము.
యొక్క దివ్యమంగళ దర్శనానికి వచ్చి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థన ఈ క్షణం నుంచే ప్రారంభం చేయండి.
ఆ నమ్మకమే మనకు పునాదండి. ఇంకా దాసాజీ గారి class కి అయితే వచ్చేసానండి నేను. ఇంకా దాసాజీ గారు అయితే class అయితే చెప్తున్నారు, మీరు కూడా వినండి.
మీకు ఆ కవర్లో ఇచ్చిన సంకల్పం, ఆ యొక్క తాడుని, కంకణాన్ని రేపు పూర్ణాహుతి సంకల్పం తీసుకోబోతాం కదా, సో అప్పుడు కూడా మళ్ళీ amma దర్శనం కోసం అందరం ప్రార్థన చేస్తాం. ఆ సమయంలో అందరూ కూడా కంకణ ధారణ చేసుకోండి. మీరు ఎవరెవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ దర్శనానికి రావాలనుకుంటున్నారో వాళ్ళతో కూడా ఈ మంత్రం చెప్పించాలని అనుకుంటున్నారు. వాళ్ళకి మేబీ మీ పిల్లలు హాస్టల్లో ఉండుండొచ్చు, ఇంకెక్కడైనా దేశాల్లో ఉండుండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఊర్లో ఉండుండొచ్చు. వాళ్ళు అక్కడ పూజ చేసుకునే ఒక అవకాశం లేకపోయి ఉండుండొచ్చు. కానీ కంకణమైనా కట్టుకొని జస్ట్ ఆ కార్డుని తీసుకొని జపమైనా చేసుకోమనండి. నోటితో జపాన్నైనా చేసుకోమని చెప్పండి. పూజ చేసే అవకాశం మీకుంది, మీ పిల్లలకి లేదు, ఎక్కడెక్కడ ఉన్నారు. దీన్ని పంపించేయండి. పంపించేసి కంకణం కట్టు.
చూసారు కదండి, దాసాజీ గారు అయితే class అయితే చెప్తున్నారు. కంకణం అంటే ఒకటి ఇచ్చారనమాట, అదైతే హోమం జరిగినప్పుడు కట్టుకోవాలి చేతికి. ఓకేనండి, నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.